శనివారం రాత్రి 8 గంటల నుంచి లింగాల మండలంలో కురిసిన వడగండ్ల వానకు, అదేవిధంగా విపరీతంగా వచ్చిన గాలులకు దాదాపు 3000 ఎకరాల్లో అరటి పంటకు తీవ్రంగా నష్టం జరగడం జరిగింది. పంట నష్టం జరిగిన 10-12 గంటల్లోనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి మొత్తం జిల్లా యంత్రాంగాన్ని అంతా లింగాల మండలంలో ఎక్కడైతే పంటలు దెబ్బతిన్నాయో, ఎక్కడైతే రైతులు ఇబ్బందులు పడుతున్నారో వారందరినీ వివరాలు సేకరించి నష్టపరిహారం చెల్లించాలనే ఒక సదుద్దేశంతో నిన్న ఉదయం నుంచే ఎన్యూమరేషన్ ప్రారంభించడం జరిగింది. దాదాపు ఈరోజు సాయంత్రానికల్లా ఏ రైతుకు ఎంత పంట నష్టం జరిగింది, టోటల్ ఎంతమంది రైతులు ఎన్ని వేల ఎకరాల్లో పంట నష్టపోయారనే విషయం ఈ సాయంత్రం కానీ రేపు ఉదయం కల్లా స్పష్టంగా లెక్కలు తేలుతాయి. కానీ ప్రభుత్వం ఇంత బ్రహ్మాండంగా స్పందించి రైతులను ఆదుకోవాలని ప్రయత్నిస్తుంటే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారు, మన నియోజకవర్గ శాసనసభ్యులు లింగాల మండలంలో పర్యటించి ఈ ప్రభుత్వం రైతులకు ఏమీ చేయడం లేదు, ఒక 4 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మన ప్రభుత్వం వచ్చేస్తుంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చా, ఇన్సూరెన్స్ ఇచ్చేస్తా, మీకు పంట నష్ట పరిహారం ఇస్తా అని చెప్పి చెప్తాడు. అంటే ఆయన తలకాయ పనిచేసి ఈ మాటలు చెప్తాడా, తలకాయ పనిచేయక చెప్తాడా అర్థం కావడంలే. నష్టం ఇప్పుడు జరిగింది, ఇప్పుడు నష్టపరిహారం ఇచ్చి రైతాంగాన్ని ఆదుకోవాలా? ఎప్పుడో 4 సంవత్సరాల తర్వాత ఆయన ముఖ్యమంత్రి అవుతాడంట. అందంగా రైతులు ఏ పంటలు పెట్టుకోకుండా ఇళ్ళల్లో కూర్చొని ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడెప్పుడు అవుతా అని చెప్పి ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. అది కూడా రైతులు బాధల్లో ఉంటే మనం కూడా బాధగానే ఆ ప్రాంతంలో పర్యటించి రైతులకు స్వాంతన చేకూరుస్తాం. కానీ ఆయన పరామర్శ యాత్ర మాదిరి లేదు, జైత్రయాత్ర మాదిరి ఆయన సాగింది. ఎక్కడ చూసినా కూడా జై జగన్ నినాదాలతో, సీఎం సీఎం అనే నినాదాలతో రైతులు పరామర్శకు వెళ్ళడం ఎంత మటుకు సమంజసమో ఆయన ఆలోచించాలా, ఆ పార్టీ నాయకులు కూడా ఆలోచించాలా. తర్వాత ఆయన మాట్లాడుతా ఈ ప్రభుత్వం ఏమీ చేయడం లేదని చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు 2024 జూన్ ముందు అరటి రైతులకు ఎంత నష్టపరిహారం ఇస్తున్నారో, ఇప్పుడు ఎంత నష్టపరిహారం ఇస్తున్నారో ఒకసారి ఆలోచించాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న నాళ్ళు హెక్టారుకు 25,000 రూపాయలు నష్టపరిహారం, పంట నష్టపరిహారం ఇస్తూ ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దాన్ని 10,000 రూపాయలకు పెంచి మొన్న విజయవాడ ప్రాంతంలో కృష్ణా జిల్లాలో వచ్చిన వరదల సమయంలో 25,000 నుంచి 35,000 రూపాయలకి హెక్టారుకు పెంచి ఇవ్వడం జరుగుతుంది. ఆ 35,000 కూడా మరికొంత పెంచాలని చెప్పి మేము ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని కూడా అడుగుతూ ఉన్నాం. అంతేకాకుండా 2014-19 మధ్య కాలంలో అందరి రైతులకు కూడా సన్న చిన్నకారు రైతులందరికీ అరటి మొక్కలను ఉచితంగా ఇచ్చేవాళ్ళు. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉచితంగా అరటి మొక్కలను ఇవ్వడం జరిగింది. డ్రిప్పుకు సంబంధించి ఏ విధంగా సర్వనాశనం చేశారో, రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడ్డారో మనమంతా చూసాం. దాన్ని కూడా ఈరోజు 10 ఎకరాల వరకు ఉండేసారి 70% సబ్సిడీకి, సన్నకారు రైతులకే 100కు 100% ఉచితంగానే డ్రిప్పులు ఈరోజు ఇచ్చే పరిస్థితి ఉంది. అలా కాకుండా ఈ ప్రభుత్వం రైతులకు ఏం చేయలేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం ఎంతవరకు సబబని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. అంతేకాకుండా పులివెందుల్లో ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ నేను పెట్టాను, దాన్ని ప్రభుత్వం పట్టించుకోలేదని చెప్తున్నాడు. ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ పెట్టిన మాట వాస్తవమే కాదనడంలే. 25 కోట్ల రూపాయలతో, 25 కోట్ల రూపాయలతో పెడితే 10 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉన్నాయి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బిల్లులు కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించకోకుండా అసంపూర్తిగా ఉన్న ఆ ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగింది. ప్రారంభించేటప్పుడు ఒక ప్రాజెక్టును కానీ ఒక కార్యక్రమాన్ని ప్రారంభించేటప్పుడు దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని నిర్మించి దాన్ని అన్నింటిని కూడా పరీక్షించిన తర్వాతనే ప్రారంభిస్తారు. దానికి తాగేదానికి ఆ ప్రాంతంలో కనీసం నీళ్ళేసేదాన్ని బోరుగాని వేల 25 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తారు. 10 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు ఉండే కాంట్రాక్టర్ ఈరోజు హ్యాండ్ ఓవర్ చేసే పరిస్థితి లేదు. ఎందుకని మీరు బిల్లులు చెల్లించలే? అంతేకాకుండా కనీసము జనరేటర్ కానీ లేదు. కోల్డ్ స్టోరేజ్ అనేటప్పుడు కరెంటు పోతే ప్రత్యామ్నాయంగా జనరేటర్ని పెట్టుకోవాలా, అది కానీ పెట్టుకోలేదు. ఇవన్నీ అసంపూర్తిగా దాన్ని నిర్మించి ఈరోజు ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ను మీరు ప్రారంభించలేదు అని చెప్పి మాట్లాడతారు. దానికి కూడా ప్రభుత్వం ఆ బ్యాలెన్స్ డబ్బులు కూడా చెల్లించి ఈ నెల 28వ తారీఖున టెండర్ ఏజెన్సీలను కూడా పిలవడం జరిగింది. ఏది యూజర్ ఏజెన్సీని దాన్ని మెయింటైన్ చేయాలంటే పెద్ద కంపెనీలు రావాల్సిన అవసరం ఉంది. ఈ నెల 28వ తారీఖున జిల్లా కలెక్టర్ దగ్గర ప్రీబిడ్ మీటింగ్ ఉంది. పెద్ద పెద్ద సంస్థలన్నింటిని కూడా అమెజాన్ వాళ్ళను, ఫ్లిప్కార్ట్ వాళ్ళను, టాటా వాళ్ళను, బిర్లా వాళ్ళను, పెద్ద పెద్ద కంపెనీలందరూ కూడా సమాచారం అందజేయడం జరిగింది. పులివెందుల్లో ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ప్లాంట్ ఉంది, దాన్ని మీరు తీసుకొని మెయింటైన్ చేయండి అని చెప్పి పెద్ద పెద్ద మార్కెటింగ్ కంపెనీలందరినీ కూడా పంపింది. అది కూడా త్వరలో సాకారం అవుతుంది. ఇవన్నీ తెలియకోకుండా బిల్లులు పెండింగ్ పెట్టి పని నువ్వు ప్రారంభించి ఇట్లా చేయడము, సూట్ గురించి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి సిగ్గుండాలి మాట్లాడడానికి. మీరు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఎందుకని ఆ సూటును నిర్మూలించలేకపోయినారు? మొన్నటి వరకు 2 టన్నులు, 1.5 టన్ను, టన్ను వరకు ఉంది. ధర బాగా ఉండేటప్పుడు, అరటికి డిమాండ్ ఉండేటప్పుడు 1 టన్ను తీసుకుంటా ఉన్నారు. ధర తక్కువ ఉంటే 2 టన్నులు, 2.5 టన్నుగా తీసుకుంటారు. మీరు ఎందుకైనా మార్కెట్ నుంచి ఆ సూట్ అనేది మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న పరిపాలనా కాలంలో ఎందుకని మీరు దాన్ని నిర్మూలించలేకపోయారు? దీంట్లో ఏమన్నా సూట్లు ఏమైనా మీ పాత్ర ఏమైనా ఉందా?
ముఖ్యంగా అరటికి సంబంధించి ప్రాంతంలో అనేక రకాలైన ప్రచారాలు ఉన్నాయి. మీరే ధరలు నియంత్రిస్తున్నారని చెప్పి ఏ అరటి రైతును అడిగినా, పులివెందుల్లో ఏ చెట్టును అడిగినా, ఏ పుట్టను అడిగినా కూడా అరటి ధరలు నియంత్రిస్తున్నది వైఎస్ కుటుంబమే అనేది ప్రచారం ఉంది. అది వాస్తవమో కాదో మీరు తెలుసుకొని మాట్లాడాల. అవాస్తవం అయితే, ఈ ప్రచారం అవాస్తవం అయితే మీరు రైతులకు మంచి ధర వచ్చే విధంగా ఎందుకు కానీ చేయడంలే, మొత్తం దళారుల చేతుల్లోనే అరటి మార్కెటింగ్ని పెట్టేసి ఏ రోజు కూడా ప్రభుత్వం ఇంటర్ఫియర్ అయింది లేదు. మీరు ముఖ్యమంత్రిగా ఏ రోజుగానే ఒక సమీక్షా సమావేశం పెట్టింది లేదు, రైతులు మేలు చేసింది లేదు. ఈ సూట్ మీరు ఎందుకు గాను ఆ రూపుమాపలేకపోయారు? ఎందుకు గాను మేము ఇప్పుడు మార్కెట్ కమిటీలో చీనీకి మేమే కొంటామంటారు. ఆ చీనీ దగ్గరికి పోతే అక్కడుండే మండీ ఏజెంట్లు ఏ విధంగా దోపిడీ చేస్తున్న నుంచి 3 టన్నులు 4 టన్నులు రైతులకు నష్టం జరిగే విధంగా ఈరోజు చీనీ రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు ఈ మార్కెట్ లేకపోతున్నామనే ఒక ఆందోళన ఈరోజు రైతాంగంలో ఉంది. మళ్ళీ తోటల దగ్గరనే ఈరోజు రైతులు అమ్ముకుంటా ఉన్నారు. ఇవన్నీ పెట్టుకొని ఏదేదో ధరల స్థిరీకరణ గురించి మాట్లాడతాడు. 3,000 కోట్లు ధరల స్థిరీకరణ పెడతా అని చెప్పినారు 2019లో 3 రూపాయలు కానీ పెట్టలే. ఎక్కడ మార్కెట్లో మీరు ఇంటర్ఫియర్ అయ్యి 5 సంవత్సరాల్లో దీన్ని కొనుగోలు చేయడం జరిగింది. అంతేకాకుండా పెద్ద ఎత్తున తమలపాకు తోటలు కూడా ఈరోజు దెబ్బతినడం జరిగింది. దానికి కూడా ఎకరాకు 35,000 చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయించడం జరిగింది. అంతేకాక ఆ ప్రాంతంలోకి ఈరోజు ఉదయం మేము పర్యటించినప్పుడు రైతుల ఆందోళనను వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. ఆయన కూడా ఫోన్ ద్వారా ఆ ప్రాంత రైతులందరితో కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి ఆయన రైతులకు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఏ పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా ప్రతి ఒక్క చెట్టును కూడా ఎన్యూమరేట్ చేయండి, ఏ ఒక్క రైతు కూడా నష్టపోకూడదని చెప్పి అక్కడున్న మన పులివెందుల ఆర్డీఓ వారికి కానీ, లేకపోతే మండల special officer APMIP project director Raghavendra Venkateswara Reddy వాళ్ళిద్దరు కూడా ఫోన్లోనే స్పష్టంగా ఆదేశించడం జరిగింది చేయమని చెప్పి. అలా మంత్రి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు చాలామంది రైతులు నష్టపోవడం జరిగింది. గతంలో ఏ విధానం అయితే ఉందో మొక్కలను ఉచితంగా ఇచ్చే విధానం ఉంది. దాన్ని ఇప్పుడు తర్వాత నిర్ణయం వేరేది సమీక్షించుకోవచ్చు. ఇప్పుడు ఏదైతే లింగాల మండలంలో కానీ అటు అనంతపురం జిల్లాలో కానీ మళ్ళీ వీళ్ళంతా కూడా మొక్కలు నాటుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానికి డబ్బులు పెట్టుకోవాలన్నా కూడా ఈరోజు ఆర్థిక పరిస్థితులు సహకరించే పరిస్థితి లేదని చెప్పి అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకోమైనప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈరోజు తీసుకొని 100కు 100% ఉచితంగా అరటి రైతులకు మొక్కలను సరఫరా చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాం. అలాగే ఇంకా ఎవరైనా డ్రిప్ దెబ్బతిన్నా ఎవరైనా రైతులు ఉన్నా కూడా వారిని కూడా సానుభూతితో పరిశీలించమని చెప్పి మంత్రి దృష్టికి తీసుకోమైనప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. వీలైనంత త్వరగా రేపు మధ్యాహ్నం ఎన్యూమరేషన్ పూర్తయితే వీలంత వారం 10 రోజుల్లోనే ఈ అనంతపురంలో కానీ కడప జిల్లాలో జరిగిన ఈ అరటి రైతులు కానీ ఆకుతోటల రైతులకు కొన్నిసార్లు పప్పాయి కానీ కొంత దెబ్బతిన్న వార్తలు వస్తున్నాయి, కొన్నిసార్లు దానిమ్మ కానీ కొంత దెబ్బతిందండి, కొన్నిసార్లు మొక్కజొన్న కూడా నష్టం జరిగింది లింగాల మండలంలో. వాటన్నిటిని కూడా ప్రతి ఒక్క పంటను కూడా ఎన్యూమరేట్ చేసి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతుకు కూడా న్యాయం చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా సిద్ధంగా ఉన్నారు. అచ్చెన్నాయుడు గారు కూడా ఈ జరిగిన సంఘటన నుంచి నిన్నటి నుంచి జిల్లా బార్డర్లు ఉన్న నేర్జాంపల్లిలో కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగినప్పుడు అక్కడ కూడా నేను అన్ని కూడా పరిశీలించి అక్కడ విద్యుత్తు, త్రాగునీటి సమస్య ఉండేటప్పుడు అక్కడి నుంచే కలెక్టర్ గారికి, ఎలక్ట్రిసిటీ అధికారులు కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు సాయంత్రం కల్లా అక్కడ విద్యుత్తు, నీటిని పునరుద్ధరించడం జరుగుతుంది. మా గౌరవ సింగమల శాసనసభ్యురాలు కూడా ఈరోజు సాయంత్రం ఆ ప్రాంతంలో పర్యటించి రైతులతో మాట్లాడడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అంటే జరిగిన నష్టం పూడ్చలేనిది. చాలా దాదాపు 3000 ఎకరాలు అంటే దాదాపు 40 ఈ మధ్యకాలంలో కొన్ని దశాబ్దాల నుంచి ఎప్పుడు కూడా ఇంత భారీ నష్టం జరగదు. ఇది వాస్తవం. కొంత చిన్న చిన్న 100 ఎకరాలు, 200 ఎకరాల్లో జరిగింది. ఒక్క లింగాల మండలంలో కేవలం 4-5 ఊర్ల పరిధిలోనే ఇన్ని వేల ఎకరాల నష్టం జరగడం అనేది చరిత్రలో ఎప్పుడు కానీ జరగలేదు. ఇది మానవ మాత్రులు తీర్చలేని నష్టం. ఏది ఏమైనప్పుడు కూడా ప్రతి రైతు కూడా ధైర్యంగా, మానసిక ధైర్యం కోల్పోకుండా ఎవరు కూడా ఆత్మహత్యలకు పాల్పడవద్దని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం అండగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం అందరినీ కూడా ఆదుకునేదానికి ప్రయత్నం చేస్తుంది. అంతేకాకుండా జగన్మోహన్ రైతు